నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు పని గౌరవాలు కలిసి వస్తుంటాయి. పెద్దవారి యొక్క అనుకూలతలు, ప్రోత్సాహం వలన కొన్ని ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఈరోజు ఆర్థిక సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలతలు అన్ని విధాలుగా కలిసి వస్తుంటాయి. మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ శ్రీ దామోదర స్వామి వారి అష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు శారీరక సంబంధమైనటువంటి బలహీనతలు ఇబ్బంది పెడుతుంటాయి. బంధువుల యొక్క సహకారాన్ని పూర్తిగా పొందలేకపోతారు. అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకోవటం మంచిది. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే అవసరాలు కూడా ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు వ్యాపారంలో లాభాలు కలిసి వస్తుంటాయి. నూతనమైనటువంటి పనులను ప్రారంభించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. బంధువులు, స్నేహితుల యొక్క సహకారాన్ని సంపూర్ణంగా సాధించుకుంటారు. ఉద్యోగ వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ స్వామినాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు కుటుంబ పెద్దల యొక్క, ముఖ్యంగా తల్లిగారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటుంటాయి. నిర్ణయాల్లో స్పష్టత అవసరమవుతుంది. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శాంభవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకదుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. సింహరాశి వార్లకు మనోవైకల్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో సమస్యలు చక్కదిద్దపడుతుంటాయి. స్నేహితులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భవానీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి భుజంగ స్తుతిని పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు చేపట్టిన పనుల్లో ఆత్మవిశ్వాసాలు పెరుగుతుంటాయి. వివిధ రూపాల్లో సాధారణం కంటే కొంత అధికమైనటువంటి ప్రయోజనాలు సాధించుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చంద్రశేఖర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. తులారాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ప్రయత్నించిన పనులన్నీ కూడా పూర్తి అవుతుంటాయి. ఆర్థిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మాహేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ వైభవలక్ష్మి అమ్మవారి స్తుతి పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ముఖ్యమైనటువంటి విషయాల్లో ఏమాత్రం కూడా తొందరపడకూడదు. అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి. ఎంత మౌనంగా ఉంటే అంత పనులు చక్కదిద్దుతూ ఉంటాయి. భావోద్వేగాలను నియంత్రించుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లంబోదర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకదంత గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆగిపోయినటువంటి పనుల్లో ఆశలు చిగురిస్తూ ఉంటాయి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందవచ్చు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి ద్వాదశ మంజరిక స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఈరోజు తాము చేపట్టే పనుల్లో సమర్థవంతంగా బాధ్యతలను నిర్వర్తిస్తారు. అధికారుల యొక్క అభినందనలు, ప్రశంసలు అందుతుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఏకదంత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారి ఉచ్ఛిష్ట గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకొని చర్చలు కొనసాగిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో ప్రయోజనం సిద్ధించేంత వరకు కూడా సహనంతో, ఓపికతో వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
మీనరాశి వాళ్లకు అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అప్పుల భారాలు ఒత్తిడికి కూడా గురి చేస్తుంటాయి. ప్రతి విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఉగ్ర నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నారసింహస్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.